I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no
దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది తాప్సీ పన్ను. తెలుగు, తమిళం, హిందీ భాషలలో వరుస సినిమాలు చేసింది. ప్రస్తుతం బాలీవుడ్ ఇండస్ట్రీలో సెటిల్ అయింది. వరుసగా సినిమాలు చేస్తూ కెరీర్ లో మంచి ఫాలో ఉన్న సమయంలో డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మాథియాస్ బోతో ప్రేమలో పడింది. రెండు కుటుంబాల అంగీకారంతో గత ఏడాది వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. సినీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్స్ లో తాప్సీ పన్ను ఒకరు. టాలీవుడ్ సినిమాతో పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తన అందంతో కట్టిపడేసింది.
రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఝుమ్మంది నాదం సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది తాప్సీ పన్ను. మోడలింగ్ రంగం నుంచి వచ్చిన తాప్సీ పన్ను 2010లో తెలుగు చిత్ర సినిమాలో నటిగా అరంగేట్రం చేసింది. తర్వాత 2011లో వెట్రిమారన్ దర్శకత్వంలో ధనుష్ నటించిన ఆరుకాలం చిత్రంతో తమిళ చిత్ర సినిమాలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తాప్సీ తెలుగు, తమిళంలో పలు చిత్రాల్లో నటించింది. ఈ బ్యూటీ 2013లో వరుణ్ ధావన్ చిత్రంతో హిందీ చిత్ర సినిమాలోకి అడుగుపెట్టింది. వస్తాడు నారాజు, మిస్టర్ పర్ఫెక్ట్, సాహసం, ఆనందో బ్రహ్మ, మొగుడు లాంటి సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. అలాగే తమిళ్లో కాంచనా 2, why Raja why, game over సహా తమిళ చిత్రాల్లో నటించింది. ఆ తర్వాత తాప్సీ బాలీవుడ్ కి వెళ్లి మిషన్ మంగళ్, చాంద్ కి ఆంఖ్, తప్పట్, హసిన్ దిల్రుబా వంటి చిత్రాలకు మంచి అంచనాలు వచ్చాయి. ముఖ్యంగా క్రికెటర్ మిథాలీ రాజ్ బయోపిక్ అయిన సభాష్ మిథులో మిథాలీ రాజ్ పాత్రలో నటించి మంచి పేరు తెచ్చుకుంది. రెగ్యులర్ హీరోయిన్ అయిన తాప్సీ baby pink, the Ghazi attack, Badla, mission Mangal, Thappad, Haseena Dilruba, Rashmi rocket చిత్రాలతో తనకంటూ ఓ ప్రత్యేక నటిగా నిరూపించుకుంది. హిందీలో హీరోయిన్ సెంట్రిక్ సినిమాలో నటించి ప్రేక్షకులను అలరించింది. తాజాగా తాప్సీ గొప్ప మనసు చాటుకుంది. ఎండలు పెరిగిపోవడంతో జనాలు, ముఖ్యంగా పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి తాప్సీ సాయం అందించింది. ఓ ప్రముఖ స్వచ్ఛంద సంస్థతో కలిసి రేకుల షెడ్లో నివాసం ఉంటున్న పేదలకు టేబుల్ ఫ్యాన్స్, కూలర్లను అందజేసింది. భర్త మథియాస్ బోతో కలిసి పేదలకు ఫ్యాన్స్, కూలర్లు అందించింది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో నెటిజన్స్ తాప్సీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. అందమైన నటి మాత్రమే కాదు, అందమైన మనసున్న మనిషి అంటూ కొనియాడుతున్నారు.